నమస్తే, welcome to Sravya T V. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
సీతారామ ప్రాజెక్టు కెనాల్ పనులను పరిశీలించిన రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రిని యాభై పడకల నుండి వంద పడకలకు అప్గ్రేడ్. అర్ధరాత్రి జల్లెడ పట్టిన కృష్ణా జిల్లా పోలీసులు. ఏటీఎంల మూసివేత పాక్ స్పష్టత. తలదాచుకున్న పాకిస్తాన్ ప్రధాని. పెహల్గాం ఉగ్రదాడి నేపథ్యంలో భద్రతల దృష్ట్యా కృష్ణా జిల్లా పోలీసులు తీవ్రంగా గాలింపు చర్యలు చేపట్టారు. దీనిలో భాగంగా గురువారం అర్ధరాత్రి కృష్ణా జిల్లా ఎస్పీ ఆర్ గంగాధర్ స్వయంగా పాల్గొని అల్గాలోని భద్రతాపరమైన చర్యలు పరిశీలించారు. జిల్లా వ్యాప్తంగా బస్టాండ్, రైల్వే స్టేషన్, లాడ్జీలు తనిఖీలతో పాటు వివిధ ప్రాంతాల నుండి వచ్చే వాహనాలను క్షుణ్ణంగా తనిఖీలు చేపట్టారు. ఇక అనుమానితుల నుండి పూర్తి సమాచారాన్ని సేకరిస్తున్నారు. దేశంలో నెలకొన్న పలు ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో ప్రజల రక్షణ కోసం పటిష్ట చర్యలు తీసుకోవడం జరుగుతుందని అన్నారు. ప్రజలకు ఎవరైనా అనుమానిత వ్యక్తులు తారసపడినా, సందేహం కలిగినా పోలీసులకు సమాచారం అందించాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
లైట్ లేదా? లైట్స్ ఇంకా ఫుల్ లైట్. ఎక్కడి నుంచి రూమ్ ఇది? వన్ నాట్ టూ నుంచా? ఈ రోజు దిగిన వాళ్ళు ఎవరు?
అంటే ఈ సీరియల్ కదా, అంటే ఏ రూమ్ నెంబర్ ఇచ్చినా రాస్తాను.
ఎన్ని రూమ్లు ఉన్నాయి మీ దాంట్లో?
పద్నాలుగు పద్నాలుగు
పద్నాలుగు రూమ్లో స్టార్టింగ్ రూమ్ ఏది?
One zero one one zero one
One zero one. One zero వన్లో ఎవరున్నారు? ఎవరు?
Padam Agarwal, Vikas Rao.
Formal checking ఉందని చెప్పు ఒక్కసారి. పోలీస్ చెకింగ్ ఉందని చెప్పు వాళ్ళకి. అక్కడ ఏం జరిగింది అడగండి.
आपका नाम क्या है?
आनंद सिंह।
आनंद आनंद सिंह।
सिंह।
आप क्या काम करते हो? आपके पास ड्यूटी अलॉटमेंट का आपका क्या, रिग में क्या काम करते हैं? रिग में क्या काम करते हैं? वो ओ एन जी सी में क्या है? आपका आप ऑफिसर का I D card कहाँ है? आपका ऑफिसर का I D card कहाँ है? वो आइडेंटिटी है तुम्हारा का आइडेंटिटी के जाओ, चलो। पुलिस वाले आते हैं ना, तुम सो जाते हैं।
हाँ, उन लोग बात नहीं नहीं बात करते करते।
हाँ नहीं ना, बात करते क्या आपको गांड भर गया? हाँ बेवकूफ, समझ नहीं आ रहा।
हाँ हाँ।
एक इंस्पेक्टर आते हैं, आपका कहाँ स्टेट में से आया इधर? वही यही है वो पुलिस उधर वो पुलिस वाला तीन आदमी आते।
नहीं सर।
త్రివిధ దళాధిపతుల్లో రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఈ రోజు సమావేశమయ్యారు. భారత్ పాక్ ఉద్రిక్తతల దృష్ట్యా వారితో చర్చలు జరుపుతున్నారు. పాకిస్తాన్ షెల్లింగ్ సరిహద్దులో ఉద్రిక్త పరిస్థితులను రక్షణ మంత్రి సమీక్షిస్తున్నారు. ఇక ఎల్ఓసి అంతర్జాతీయ సరిహద్దు వెంబడి పాకిస్తాన్ ప్రయోగించిన యాభైకి పైగా డ్రోన్లను భారత్ కూల్చివేసినట్లు సమాచారం. సాంబా, ఉధంపూర్, జమ్మూ, నగ్రోటా, ఆగ్నూర్, పఠాన్కోట్ ప్రాంతాల్లో పాక్ డ్రోన్లను ప్రయోగించగా వాటిని ఇండియన్ ఆర్మీ సమర్థవంతంగా ఎదుర్కొని కూల్చివేసింది. భారత్ దెబ్బ మామూలుగా లేదు, పాక్ను కోలుకోలేని దెబ్బ కొట్టింది భారత్. ఇక పాకిస్తాన్లో ఏడు కీలక ప్రాంతాలైన ఈ రోజు తెల్లవారుజామున దాడులకు దిగింది భారత్. కరాచీ, ఇస్లామాబాద్, పేషావర్, లాహోర్లపై పెద్ద ఎత్తునే దాడులు చేసింది. ఇందులో కరాచీ టార్గెట్ గా ప్రత్యేక వ్యూహంతో దాడులు చేసింది. మన ఆర్మీ చేసిన అటాక్స్ కరాచీ ఓడరేవును తాకాయి. కరాచీని ప్రత్యేకంగా టార్గెట్ చేయటం వెనుక పెద్ద వ్యూహమే ఉంది. అనంతపురం జిల్లా పర్యటనలో భాగంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు శుక్రవారం మధ్యాహ్నం గన్నవరం విమానాశ్రయం నుంచి పన్నెండు గంటల ఇరవై నిమిషాలకు పుట్టపర్తిలోని శ్రీ సత్యసాయి విమానాశ్రయానికి వచ్చేశారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబుకు ఘన స్వాగతం పలికారు మంత్రులు Savitha, T G Bharat, M P B K Parthasarathy, ఎమ్మెల్యేలు పల్లె సింధూర, కందికుంట వెంకటప్రసాద్, ఎంఎస్ రాజు ఘన స్వాగతం పలికారు. మరికొద్దిసేపట్లో ప్రత్యేక హెలికాప్టర్లో వజ్రకరూరు మండలం ఛాయాపురం చేరుకోనున్నారు. ముఖ్యమంత్రి పర్యటన సందర్భంగా పుట్టపర్తి విమానాశ్రయ పరిసర ప్రాంతాల్లో ముగ్గురు డీఎస్పీలు, పదమూడు మంది సీఐలు, పన్నెండు మంది ఎస్ఐలు, తొంభై తొమ్మిది మంది ఏఎస్ఐలు, హెడ్ కానిస్టేబుళ్లు, నూట పద్నాలుగు మంది పోలీసుల భద్రత కట్టుదిట్టం చేశారు. ఇక ఎస్పీ రత్న దగ్గరుండి బందోబస్తును పర్యవేక్షించారు.
నేను ఉండేది ఎప్పుడు నీళ్లు కనపడేది కాదు. ఎడారిగా ఉండేది, ఎడారిగా ఉండేది. అనంతపురం అంటే రెండు జిల్లాల ఎడారి. అలాంటి చూస్తూ ఉంటారు. నీళ్ళు కనిపిస్తున్నాయి,
బాగా కనిపిస్తుంది. తమరు వచ్చిన తర్వాత
నీళ్ళు కనపడుతున్నాయి, చెట్లు కనపడుతున్నాయి.
కూడా ఇక్కడ లైనింగ్ ఇంప్రూవ్ చేస్తుంది. లైనింగ్ స్టార్ట్ చేస్తుంది.
కెనాల్
అన్న వచ్చండి, చేపలు వెళ్ళిపోద్ది. ఇక్కడ ఉంటే ఇబ్బంది. క్లియర్ చేయండి.
ఓకే అమ్మా, thank you.
Annapureddypalli మండల పరిధిలోని తొట్టిపంపు గ్రామం వద్ద నిర్మాణంలో ఉన్న సీతారామ ప్రాజెక్టు కెనాల్ పనులను పరిశీలించిన రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. ఇక కెనాల్ పనులను త్వరితగతిన పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు మంత్రి తుమ్మల. పర్యటనలో సంబంధిత అధికారులకు పూర్తిస్థాయి పనులను త్వరితగతిన పూర్తి చేయాలని ఆదేశించారు. కెనాల్లోని చిన్నపాటి లోటుపాట్లను సరిచేసి సక్రమంగా ఉండేలా చూడాలని దిశానిర్దేశం చేశారు. ఇక నిర్మాణంలో నాణ్యత లోపాలు సక్రమంగా పాటించాలని సూచించారు. కాల్వకు సంబంధించి అక్కడక్కడ కొన్ని చోట్ల అవసరమైతే లింక్ కెనాల్స్ ఏర్పాటు చేసి వ్యవసాయ రంగానికి సాగునీరు పూర్తి స్థాయిలో రైతాంగానికి అందించాలని అధికారులతో అన్నారు.
మొన్న మీరు ఇచ్చినైతే ఈ ఆరు
నడు.
దీని మోటార్లు ఎక్కడ?
ఈ గ్యాప్ ఉన్న మరి మీరు చెప్పే పేమెంట్ ఇది ఒక మనకి ఫిఫ్టీన్ ట్వంటీ డేస్.
ఇది ఆ కొండ కొట్టాలి కదా మరి. చిన్న కొండ సార్, మట్టి కొట్టాలి. అంతేనా? మరి ఎక్కడికక్కడే మొదలు పెట్టమనాలి.
ఇది నడుస్తుంది సార్, పని నడుస్తుంది, ప్రాబ్లం ఏం లేదు. అంటే చూపిద్దాము ఒకటి అలైన్మెంట్ తెలుసు కదా.
నాకు ఆ మ్యాప్ ఇచ్చే సత్తుపల్లి మ్యాప్ పట్టుకురండి.
తమ దేశంలో ఏటీఎంలు ఖాళీ అయ్యాయంటూ వస్తున్న వార్తల్లో వాస్తవం లేదని పాక్ స్పష్టం చేసింది. ఏటీఎంలను మూసివేయలేదని తేల్చి చెప్పేసింది. ఇక భారత్ పాక్ మధ్య నెలకొన్న ఉద్రిక్తల నేపథ్యంలో రెండు నెలలకు సరిపడా ఆహార పదార్థాలను నిల్వ చేసుకోవాలని, ఈ క్రమంలోనే పాకిస్తాన్లోని ఏటీఎంలు అన్ని ఖాళీ అయ్యాయని, దీంతో ఏటీఎంలను మూసివేస్తున్నారంటూ వార్తలు వెల్లువెత్తాయి. ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుల ఎంపికలు జరిగాయని, అర్హులైన తమకి కాకుండా అనర్హులకు ఇల్లు కేటాయించారని ఆరోపిస్తూ జూలూరుపాడు మండల పరిధిలోని మాచినేనిపేట తాండా గ్రామస్తులు, మహిళలు గ్రామ పంచాయతీ కార్యాలయ గేటుకు తాళం వేసి ఆందోళన చేపట్టారు. గ్రామ పంచాయతీ కార్యదర్శి కార్యాలయంలో విధులు నిర్వహిస్తుండగానే గ్రామస్తులు కార్యాలయ గేటుకు తాళం వేసి తమ ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా మహిళలు మాట్లాడుతూ తమ నిరుపేద కుటుంబాలని తాము నివసించే ఇల్లు కూడా సరిగ్గా లేవని, వర్షాకాలం వస్తే తాము నివసించే ఇళ్లలో ఉండలేక నానా ఇబ్బందులు పడుతున్నామని, అలాంటి ఇళ్లలో నివసిస్తున్న తమకి కాకుండా అనర్హులకు ఇల్లు కేటాయించారని మహిళలు ఆరోపించారు. అర్హుల జాబితాలో తమ పేర్లు ఉన్నాయని, కానీ లబ్ధిదారుల జాబితాలోకి వచ్చేసరికి తమ పేర్లను తొలగించారని, లబ్ధిదారులు జాబితా లిస్టు చూపించమంటే కూడా కనీసం చూపించడం లేదన్నారు. ఎల్ వన్ లిస్టులో వితంతువులకు, దివ్యాంగులకు, ఒంటరి మహిళలకు, ఇల్లు లేని వారికి, రేకుల ఇల్లు ఉన్నవారికి ఇందిరమ్మ ఇల్లు కేటాయించాల్సి ఉండగా తమ పంచాయతీలో మాత్రం అందుకు భిన్నంగా ఇల్లు ఉన్నవారికి, భూములు ఉన్నవారికి మాత్రమే ఇల్లు కేటాయించారని ఆ మహిళలు ఆరోపించారు.
అర్హులకి ఇందిరమ్మ ఇల్లు, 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 అర్హులకి ఇందిరమ్మ ఇల్లు.
ఏ ఊరమ్మా మీది?
మ్యాచిన్పేట తండా సార్, మ్యాచిన్పేట తండా. అర్హులకి ఇందిరమ్మ ఇల్లు, అర్హులకి ఇందిరమ్మ ఇల్లు, అర్హులకి ఇందిరమ్మ ఇల్లు. ಹೌದು ಬಂಡಿ మేడం, మేడం. అర్హులకి ఇందిరమ్మ ఇల్లు, అర్హులకి ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు, అర్హులకి ఇందిరమ్మ ఇల్లు, అర్హులకి ఇందిరమ్మ ఇల్లు.
అర్హులకి ఇందిరమ్మ ఇల్లు, అర్హులకి ఇందిరమ్మ ఇల్లు.
సార్ మాది మాసంపేట పెద్ద తండ గ్రామం సార్, భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్. లిస్ట్లో మాకు పేరు వచ్చింది, ఇప్పుడు ఆ పేరు రావట్లేదు. మరి ఆ పేర్లు మరి ఎట్టెళ్ళినాయో ఏమో తెలియదు. మరి అధికారులు మా దగ్గరకు వచ్చి ఇదే సెక్రటరీ మేడం గారు రెండు సార్లు ఫోటోలు తీసుకొని ఆధార్ కార్డు నెంబర్ తీసుకొని వెళ్ళారు. ఫోటోలు తీసుకొని ఇంటి ముందు దింపుకున్నప్పుడు కాలనీ మీకు వస్తుందండి అని చెప్పి వెళ్ళారు. మరి అది కాలనీ ఇప్పుడు రావట్లేదు. వేరే వేరే లిస్టులలో మా పేర్లు వచ్చినాయి అనేసి చెప్పేసి ఇప్పుడు మా పేరు తొలగించి అమౌంట్ ఇచ్చిన వాళ్ళ పేర్లు ఇచ్చేసి వాళ్ళ దగ్గర నుండి కా తీసుకొని అధికారులు ఆ కాలనీ వాళ్ళకి బదిలీ చేశారు. మరి మాలాంటి వాళ్ళు పేదవాళ్ళు ఏమైపోవాలి? మాకు ఇప్పుడు ఉన్న ఇల్లు వచ్చేసి మీరు చూడండి, మాకున్న గుడిసెలు ఎట్లున్నాయో చూసేసి మా కాలనీ ఇవ్వండి. అంతేలే కానీ ఇప్పుడు కుంభకోణం చేసుకున్న వాళ్ళకి తినే వాళ్ళకి ఇచ్చేస్తే మాలాంటి వాళ్ళ పరిస్థితి ఇక ఇంతేనా సార్?
నమస్తే సార్, నా పేరు భాగ్యలక్ష్మి, జూలూరుపాడు మండలము, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మాది. అయితే సార్, బాంచినపేట తండా పెద్ద తండా సార్ ఊరి పేరు, జూలూరుపాడు మండలము, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. మా గ్రామంలో ఫస్ట్ లిస్టు విడుదల చేసినప్పుడు అందులో నా పేరుండే సార్. ఇప్పుడు మంజూరు జాబితాలో లేదు. లిస్టు వచ్చిన వాళ్ళవి డిస్ప్లే చేయట్లేదు. ఒకసారి చూపియండి ఎవరెవరికి వచ్చినాయి అన్న విషయం కూడా చెప్పట్లేదు. సర్వే చేసినప్పుడు మాత్రం సెక్రటరీ ఇంటింటికి వచ్చింది, లిస్టు మొత్తం గ్రామ సభ పెట్టి తీసుకున్నారు. మరి మీరు ఏమి ఫాల్ట్ చేయనప్పుడు గ్రామ సభ పెట్టి ఆ లిస్ట్ ఏంటో డిస్ప్లే చేస్తే అందులో అర్హులు ఉంటే మేము మాట్లాడకపోయేవాళ్ళం. కానీ సార్ అందులో అర్హులు లేరు. అందులో భూమి ఉన్న వాళ్ళు ఉన్నారు, అందులో మళ్ళీ వితంతువులు, ఎల్ వన్ లిస్ట్ ఏంటి సార్, వితంతువులు, వికలాంగులు, మళ్ళీ గుడిసె ఉన్న వాళ్ళు, రేకుల షెడ్ ఉన్న వాళ్ళు కదా సార్. వాళ్ళు కాకుండా ఇల్లు ఉన్న వాళ్ళే వచ్చారు, జ మళ్ళీ భూమి ఉన్న వాళ్ళే వచ్చారు, ఇల్లు ఆల్రెడీ ఉన్న వాళ్ళే వచ్చారు. ఒకసారి మీరు మా ఇళ్ళకి రండి, మా ఇల్లు ఎలా ఉన్నాయో చూడండి, మేము అర్హులమా కాదా మీరే నిర్ణయించండి. ఒకవేళ ఆ వచ్చిన లిస్ట్ను చూపించమని చెప్పండి మాకు. అందులో కనుక అర్హులు కరెక్ట్గా ఉంటే మేము ఏమీ మాట్లాడకపోయేది. కానీ లేరు సార్, లేరు కాబట్టి మేము ఈరోజు బయటకు వచ్చినాము. అవకతవకలు ఎక్కువ ఉన్నాయి. ఇంకొక విషయం ఏంటంటే సార్, ఈ భూమి మాది సార్, మేము గ్రామ పంచాయతీకి మేము దాతలుగా ఇచ్చాము, మా మావయ్య గారు ఇచ్చారు. అయితే నాయకులు ఇంతమంది ఉన్నా కూడా ఎవ్వరు కూడాను ఒక సెంటు గ్రామ పంచాయతీకి ఇవ్వలేదు. మా మావయ్య గారు ముందు వచ్చి ఈ భూమిని ఇచ్చారు. ఇచ్చినప్పుడు మా మావయ్య, మా బావగారు, మా ఆయన ఇద్దరున్నారు మా ఇంట్లో. గుమస్తాకి దేనికైనా పంచాయతీ పనులకు వాడుకోవచ్చు కదా, వాడుకోకుండా వాళ్ళకు నచ్చిన వాళ్ళని వాళ్ళు పెట్టుకున్నారు.
పాకిస్తాన్ దాడులతో భారత్ ప్రతిదాడులకు దిగింది. పాక్లోకి చొచ్చుకెళ్లి మరీ భీకర దాడులు చేస్తుంది. ఇస్లామాబాద్ లో పాకిస్తాన్ ప్రధాని షెహబాజ్ షరీఫ్ ఇంటి దగ్గర బాంబు పేలుడు సంభవించినట్లు సమాచారం. పాక్ ప్రధాని ఇంటి దగ్గర డ్రోన్లతో భారత్ దాడి చేసింది. ఇక వెంటనే అలర్ట్ అయిన పాక్ ఆర్మీ భద్రత నడుమ ప్రధాని షరీఫ్ ని సురక్షిత ప్రాంతానికి తరలించినట్టు తెలుస్తోంది. అటు బాంబుల మోతతో పాకిస్తాన్ దద్దరిల్లుతోంది. పాక్ ప్రధాన నగరాలను భారత్ టార్గెట్ చేసింది. సియాల్కోట్, బహవల్పూర్, పేషావర్లో డ్రోన్లతో బాంబుల వర్షం కురిపిస్తోంది భారత్. ఇక ఇండియన్ నేవీ దెబ్బకు పాక్ ఉక్కిరి బిక్కిరి అయిపోయింది. పాకిస్తాన్ బరితెగించింది. ఓవైపు సరిహద్దు గ్రామాల్లో కాల్పులు జరుపుతున్న పాక్ అనూహ్యంగా గురువారం రాత్రి భారత్పై దాడులకు తెగబడింది. జమ్మూలోని ఎయిర్పోర్ట్ సహా అనేక ప్రదేశాలపై మిస్సైల్స్, డ్రోన్లతో దాడి చేసింది. ఇక గురువారం రాత్రి అంతర్జాతీయ సరిహద్దు మీదుగా జమ్మూపై రాకెట్లు ప్రయోగించింది. వెంటనే భారత ఆర్మీ అలర్ట్ అయింది. ప్రతిస్పందనగా భారత ఫైటర్ జెట్లు దూసుకెళ్లాయి. భారత్ తన వైమానిక రక్షణ వ్యవస్థను యాక్టివేట్ చేసింది. ఇది వచ్చే రాకెట్లను విజయవంతంగా అడ్డుకుంటుంది. ఇక పాక్ డ్రోన్లు, జెట్లు, మిసైల్స్ ను భారత్ కూల్చివేసింది. గురువారం సాయంత్రం జమ్మూ కాశ్మీర్లోని కుప్వారా, బారాముల్లా, పూంచ్, సాంబా, ఉరి జిల్లాలో నియంత్రణ రేఖ వెంబడి పాకిస్తాన్ దళాలు కవ్వింపు చర్యలకు దిగాయి. జమ్మూ కాశ్మీర్లోని అంతర్జాతీయ సరిహద్దుకు సమీపంలో ఉన్న జమ్మూ, పఠాన్కోట్, ఉధంపూర్ సైనిక స్థావరాలను పాక్ లక్ష్యంగా చేసుకుంది. క్షిపణులు, డ్రోన్లను ప్రయోగించింది. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో వంద పడకల ఆసుపత్రి నిర్మాణానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అడగ్గానే యాభై ఒక్క కోట్లు మంజూరు చేశారు. పెద్దపల్లి ఆసుపత్రిలో ఈ పదిహేను నెలల్లో అన్ని సౌకర్యాలు కల్పించడం జరిగిందని అన్నారు. దీంతో ఈ జిల్లా ఆసుపత్రికి వివిధ మండలాల నుంచి రోజు సుమారు ఎనిమిది వందల మంది పైనే వచ్చి పరీక్షలు చేసుకుంటున్నారన్నారు. ప్రైవేట్ హాస్పిటల్ కు దీటుగా ప్రభుత్వ ఆసుపత్రి ఉండాలనే ఉద్దేశంతోనే, నిరుపేదలకు అన్ని రకాల వైద్యం అందించాలనే ఉద్దేశంతోనే ఈ పదిహేను నెలల కాలంలో అన్ని రకాల పరీక్షలు చేసే పరికరాలను సమకూర్చడం జరిగిందన్నారు. దీంతో నెలలో రెండు వందల ప్రసవాలు జరుగుతున్నాయని అన్నారు. గర్భవతులు పరీక్షల కోసం వస్తే గత ప్రభుత్వంలో ప్రభుత్వాసుపత్రిలో స్కానింగ్ సెంటర్ లేక ప్రైవేట్లో సుమారు మూడు వేల ఐదు వందల రూపాయలు కట్టి పరీక్షలు చేసుకునే పరిస్థితి ఉండేదన్నారు. కానీ ప్రస్తుతం గర్భవతులకు స్కానింగ్ సెంటర్ కూడా ఆసుపత్రిలోనే ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఆర్థోపెడిక్ ఆపరేషన్ కూడా ఒక్క నెలలో యాభై రెండు మందికి చేయడం జరిగిందన్నారు. సుమారు నలభై మందికి జనరల్ సర్జరీలు కూడా జరిగాయన్నారు. గతంలో డెంటల్ కు సంబంధించిన పరికరాలు డాక్టర్లు లేక ప్రైవేట్ ఆసుపత్రి వైపు మొగ్గు చూపేవారని, ప్రస్తుతం డెంటల్ కు సంబంధించి కూడా అన్ని రకాల పరికరాలు కూడా ఈ ఆసుపత్రిలో అందుబాటులో ఉండి ఒక్క నెలలోనే సుమారు మూడు వందల మందికి డెంటల్ వైద్య పరీక్షలు కూడా నిర్వహించడం జరిగిందన్నారు. ప్రైవేట్ ఆసుపత్రిలో గుండె పరీక్షలు చేయించుకుంటే సుమారు నాలుగు వేల ఐదు వందల రూపాయల వరకు ఖర్చవుతుందని, ప్రస్తుతం పెద్దపల్లి ప్రభుత్వ ఆసుపత్రిలో గుండెకు సంబంధించిన అన్ని రకాల పరీక్షలు కూడా ఉన్నాయని తెలిపారు.
జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ హాస్పిటల్ను మరి ఆనాడు యాభై మూడు కోట్లతోని పరిపాలన మంజూరు ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించినటువంటి జియో మరి ఆనాడు పెద్దపల్లికి ముఖ్యమంత్రి గారు వచ్చే రెండు రోజుల ముందు మన హాస్పిటల్ శాంక్షన్ ఇవ్వడం జరిగింది. మన గతంలో యాభై పడకలున్నటువంటి పెద్దపల్లి జిల్లా కేంద్రం హాస్పిటల్ను వంద పడకలకు అప్గ్రేడ్ చేసుకుంటూ మరి దానికి శాంక్షన్ ఇస్తే ఇవాళ మనం ఆ పనులను ప్రారంభించుకుంటా ఉన్నాం. మరి గతంలో ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి పాత హాస్పిటల్, మరి గతంలో ఉన్నటువంటి పాత హాస్పిటల్ను తీసేసి ఇవాళ దాని స్థానంలో కొత్త హాస్పిటల్ను మరి నిర్మాణం చేసుకుంటా ఉన్నాం. ఎందుకంటే ఇవాళ జిల్లా కేంద్రంగా పెద్దపల్లి ఏర్పడ్డ తర్వాత చాలామంది అంటే ఎక్కడెక్కడి నుంచో పరిసర ప్రాంత నియోజకవర్గాలు ఉన్నటువంటి మండలాల నుంచి కూడా పెద్ద ఎత్తున పేషెంట్లు వస్తూ ఉన్నారు. ఇవాళ మనం దానికి సంబంధించి ఇవాళ మనకు ప్రభుత్వం ఇచ్చినటువంటి కాంట్రాక్టర్కి ఇచ్చిన అగ్రిమెంట్ ప్రకారంగా మనకు సంవత్సరంన్నర కాలంలో హాస్పిటల్ నిర్మాణాన్ని మనకు పూర్తి చేసి ఇవ్వాలనేది అగ్రిమెంట్. కానీ మనం కూడా సంబంధిత కాంట్రాక్టర్ గారిని సాధ్యమైనంత తొందరలో అంటే వన్ ఇయర్లోనే మనం అన్ని విధాలుగా సహకరిస్తాం. లోకల్ ఏమైనా ప్రాబ్లం వచ్చినా కూడా అది ఏది ఉన్నా కూడా నేనే షార్ట్అవుట్ చేస్తా అని చెప్పి వారికి ఇప్పటికే ఒకటికి రెండు సార్లు మనం చెప్పడం జరిగింది. ఎందుకంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ పదిహేను నెలల కాలంలో అంటే దాదాపు పదహారు నెలలు అవుతూ ఉంది. ఈ పదహారు నెలల కాలంలో మన పెద్దపల్లి జిల్లా కేంద్రంలో హాస్పిటల్కి సంబంధించి మన గతంకు ఇప్పుడు చూసుకుంటే ఎన్నో రేట్లు, అంటే ఒకటికి రెండు రేట్లు కాదు, ఒకటికి పది రేట్లు ఇవాళ ప్రభు ప్రభుత్వ హాస్పిటల్ అనేది అన్ని విధాలుగా ఇంప్రూవ్ అయింది. ఇక్కడ అన్ని విధాల సౌకర్యవంతమైనటువంటి వైద్యం మరి మన హాస్పిటల్ ద్వారా పేదలకు అందుతూ ఉన్నది. దానిలో భాగంగానే ఇవాళ మనం చూస్తే ఇవాళ ఎనిమిది వందల ఓపీ అంటే దగ్గర దగ్గర పెద్దపల్లి జిల్లా కేంద్రం హాస్పిటల్లో మరి గతంలో నాలుగు వందల ఓపీ వస్తే ఎక్కువ, అటువంటిది ఇవాళ సీజన్తో సంబంధం లేకుండా మరి వైద్యపరంగా కూడా సీజను అన్సీజను ఇట్లా ఉంటా ఉంటుంది. మరి ఈ అలా ఈ రకంగా చూసుకున్నప్పుడు మన పెద్దపల్లి హాస్పిటల్కి వచ్చినప్పుడు ఆవరేజ్లో ఈ అన్సీజన్లో కూడా ఎయిట్ హండ్రెడ్ ఓపీ వస్తూ ఉంది. మరి అంతకుముందు అన్సీజన్లో రెండు వందలు మూడు వందలు ఓపీ వస్తే ఎక్కువ ఆ రోజులలో, అటువంటిది వల్ల ఎయిట్ హండ్రెడ్ దాటింది. అంతేకాకుండా మన గతంలో మన ఇదే హాస్పిటల్లో ముప్పై నలభై డెలివరీ డెలివరీ పేషెంట్లు ఇక్కడికి వచ్చి డెలివరీ అవ్వడం అనేది అదొక పెద్ద గొప్ప ఉండే. కానీ ఇవాళ దాదాపు రెండు వందల పై చిలుకు అంటే ప్రతి నెల రెండు వందల పై చిలుకు డెలివరీ పేషెంట్లు మరి మన పెద్దపల్లి ప్రభుత్వ హాస్పిటల్లో ఇవాళ డెలివరీ అవుతూ ఉన్నారు. మరి అదే కాకుండా ఈ నెల అంటే ఇప్పుడు మొన్న ఇప్పటివరకు అయితే వన్ మంత్లో పెద్దపల్లి మన జిల్లా ఆసుపత్రిలో మరి గతంలో ఒక నాలుగు కేసులు మనం ఆర్థో ఆపరేషన్ చేస్తే ఏదైనా కాలో చేయో ఇరిగి ఆర్థో పరంగా ఇబ్బంది ఉంటే నాలుగైదు నలుగురు ఐదుగురికి వైద్యం చేస్తే ఆపరేషన్ చేస్తే ఎక్కువ. ఇవాళ అటువంటిది యాభై రెండు మందికి ఈ ఒక్క నెలల యాభై రెండు మంది ఆర్థో కేసులు మన పెద్దపల్లి జిల్లా కేంద్రం హాస్పిటల్లో జరిగినాయంటే నాలుగు ఎక్కడ యాభై రెండు ఎక్కడ ఒకసారి మరి మీ ద్వారా ప్రజలను ఆలోచించవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అదే కాదు, ఇవాళ నలభై మందికి మరి జనరల్ సర్జరీ సర్జరీ కూడా చేయడం జరిగింది.
General sir appendix
ఇలా అపెండిక్స్ కానీ తర్వాత ఏమైనా చిన్న చిన్న ఎమర్జెన్సీ మా సర్జరీ ఏది అవసరం పడ్డా దాదాపు నలభై మందికి ఇక్కడ పేషెంట్లకు మనం సర్జరీ చేయడం జరిగింది. అదే కాకుండా దాదాపు మూడు వందల మంది పేషెంట్లకు గతంలో ముగ్గురు కూడా మనం డెంటల్కి సంబంధించి ఇక్కడ వైద్యం చేసినటువంటి సందర్భం లేదు మన హాస్పిటల్లో. ఇవాళ డెంటల్కి ఏమన్నా డెంటల్ గురించి మనం పోవాలంటే కరీంనగర్కి వెళ్ళో లేకుంటే హైదరాబాద్కి వెళ్ళో వరంగల్కి వెళ్ళో మన డెంటల్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి డెంటల్ డాక్టర్ కలిసి చేయించుకునేటువంటి పరిస్థితి. ఇవాళ దాదాపు మూడు వందల డెంటల్ ఇక్కడ ఇవాళ మనం అంటే డెంటల్ అంటే పళ్ళకు సంబంధించినటువంటి వైద్యాన్ని కూడా మరి ఇక్కడ చేయడం జరిగింది. అదే కాకుండా రెండు వందల మంది మంది కంటి ఆపరేషన్లు ఇక్కడ చేయడం జరిగింది.
కంటి
గతంలో ఒక్క ఆపరేషన్ కూడా మనం ఎన్నడూ చేయలేడు. గతంలో పదిహేను నెలల కన్నా ముందు ఈ హాస్పిటల్లో పెద్దపల్లి హాస్పిటల్లో ఒక్క కంటి పేషెంట్ కూడా అసలు మనం చూసేటువంటి పరిస్థితి లేదు, కనీసం ఆపరేషన్ చేసే పరిస్థితి లేదు. అదేవిధంగా ఇలా వంద the two D echoes అంటే ఏదైనా మన వంద మందికి ఈ మంత్లో అంటే ఈ ఒక్కటే నెలలో వంద మందికి టుడూ టుడీకో అంటే హార్ట్కు సంబంధించినటువంటి పేషెంట్లు ఎవరైనా ఉంటే వాళ్ళకు హార్ట్ సంబంధించిన డాక్టర్ని కూడా మనం ఇక్కడ ఇవాళ తెచ్చుకున్నాం పెద్దపల్లి.
two D course
దానికి సంబంధించి ఈసీజీ కానీ తర్వాత టుడీకో కానీ ఇక్కడనే హార్ట్ పేషెంట్ని గుర్తించి మరి ఎవరికన్నా హార్ట్ వీక్ ఉందా లేకుంటే ఇంకేమన్నా ప్రాబ్లం ఉందా లేకుంటే బాగానే ఉన్నాడా అని చెప్పి మనం ఐడెంటిఫై చేసి ఇంకా కూడా ఏమైనా చిన్న చిన్న ప్రాబ్లం ఉంటే ఎంజియోగ్రామ్ కూడా అంటే కరీంనగర్కో లేకుంటే హైదరాబాద్కో రిఫర్ చేసి మనం ఎంజియోగ్రామ్ చేయించుకుంటే ఇంకా దాని ద్వారా కూడా పూర్తి సమాచారం తెలుస్తుందని చెప్పి మనం ముందస్తుగా ఎవరన్నా గుండె వీక్ ఉన్న వాళ్ళు ఉంటే గుండె వీక్ ఉన్న వాళ్ళు ఉంటే కూడా అటువంటి వాళ్ళకు కూడా ఇవాళ మనం దాదాపు వంద మందికి మన హాస్పిటల్ చేయడం జరిగింది. మరి అదేవిధంగా దాదాపు నూట యాభై మందికి
TIFFA scan టిఫా స్కాన్ గర్భిణీ స్త్రీ నెలల్లో
గర్భిణీ స్త్రీలకు మనం అంతకుముందు ఈ స్కాన్ చేయాలంటే వాళ్ళను బయటకు పంపించేది.
మూడు వేల
బయటకు పంపితే దగ్గర దగ్గర మూడు వేల రూపాయలు, మూడు వేల ఐదు వందలు బయట ప్రైవేట్ హాస్పిటల్లో మరి స్కాన్ చేయించుకునేటువంటి పరిస్థితి.
మూడు వేల
ఇవాళ పేదలకు దాదాపు ఈ నెల అంటే ప్రభుత్వ హాస్పిటల్ నుండే దాదాపు నూట యాభై మంది గర్భిణీ స్త్రీలకు మరి వాళ్ళ స్కాన్ మనం ఇక్కడ నుంచి ఇక్కడే తీసుకోవడం జరిగింది. అంటే ఈ రకంగా చెప్పుకుంటూ పోతే Laparoscope operations.
ల్యాప్టాప్.
Bulletin ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
సీతారామ ప్రాజెక్టు కెనాల్ పనులను పరిశీలించిన రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రిని యాభై పడకల నుండి వంద పడకలకు అప్గ్రేడ్. అర్ధరాత్రి జల్లెడ పట్టిన కృష్ణా జిల్లా పోలీసులు. ఏటీఎంల మూసివేత పాక్ స్పష్టత. తలదాచుకున్న పాకిస్తాన్ ప్రధాని.
ఇవి వాళ్ళ bulletin updates. Keep watching Sravya T V.